యామినిది ఫన్నీ వీడియో చూడండి, full video.
Teacher ఏమైంది? నా పిచ్చి. ఈరోజు స్కూల్ ఉందమ్మా, బంగారు బొమ్మ. అయ్యో టీచర్, నేను ఊళ్ళో ఉన్నా టీచర్, నేను ఊళ్ళో యాక్సిడెంట్లో ఉన్నా. రాచా రాచా.
Hi friends, welcome to my channel Ramu Usha mini vlogs. అనుకుంది ఒక్కటి, అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది రో బుల్బుల్ పిట్ట అన్నట్టు అయిందనమాట మా పరిస్థితి. వీడియో అయితే ఎన్వెట్కి అయితే చూడండి. ఎందుకు ఆ ఉషా వీడియో స్టార్ట్ చేసుడు స్టార్ట్ చేసుడు పాట పాడుతుంది అనుకుంటున్నా. ఈరోజైతే కోడిగుడ్డు టమాటా అయితే చేస్తున్నా. మేమైతే ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అనుకుంటున్నా. ఇంకో ఉదయ్ పాపం ఉదయ్ చూడండి హెల్ప్ ఎట్లా చేస్తుండో. రామేమో బట్టలు మిషన్ దగ్గర వేసుకోనికి అయితే పోతుండు. ఇంకా మొత్తం మ్యాటర్లోకి వచ్చేద్దాం. మేము ఈరోజు సినిమాకి వెళ్దామని అయితే రెడీ అయ్యాను. ఇంత తొందర రెడీ అయ్యి మంచిగా వీడియో తీస్తుంది అనుకుంటారా. మేము సినిమాకి పోదామని రెడీ అయినాం అనమాట. ఇంకా అడి చేసి ఇటు చేసే కల్లా టైం అయితే అయిపోయింది. సప్పుడు చేయకుండా మళ్ళీ వేసిన వేసామంత ఇడిచి అయితే సప్పుడు చేయకుండా అయితే నేనేం కూర బో చేస్తున్నా. ఉదయం మిషన్లో నేను బట్టలు వేస్తే వాటర్ అయితే పడుతుంది. ఇంకా రామే మిషన్ దగ్గరికి అయితే వెళ్తుండు బట్టల మిషన్ దగ్గరికి వేసుకోవటానికి. ఇంకెక్కడ అక్కడ సప్పుడు చేయకుండా ఇంకేమని టీ షర్ట్ అవన్నీ ఇడిచేసి ఇంకా నైట్ పూట చూడండి ఇంకేం చేద్దరు నాయన అనేసి నా జుట్టు తీసుకొని దాని జడ అంట. ఇంకా అదేమో అట్లా చేస్తుంది. ఇలా మా పరిస్థితి ఎట్టయిందంటే ఈరోజు సంక్రాంతికి వస్తావా ఏదో సినిమా అంటే వెంకటేష్ది, మేము దానికైతే పోదాం అనుకున్నాం. లాస్ట్ మూమెంట్ వచ్చేకల్లా ఇంకా పోలేదనమాట, క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ నేనైతే ఎట్లయినా అది థియేటర్లో ఆడే కల్లా ఒక్కసారైనా పోతా అబ్బా, ఎందుకంటే పిల్లలు చూస్తా అంటారు, వాళ్ళు అయితే కామెడీలు ఉన్నాయంట, మస్తు మంది పోయి వచ్చిరంట అందరూ. మళ్ళీ వాళ్ళు పోయి వచ్చింది కాక వీళ్ళకి చెప్పే కల్లా వీళ్ళకి ఇంకా పోబుద్ది అవుతుంది. అట్లనే ఈరోజు మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను పప్పు తాలింపు అయితే వేస్తున్నా. శనివారం వ్లాగ్ అనమాట ఈ వీడియో. పప్పు తాలింపు ఎత్తున్నా. పప్పు పప్పు తాలింపు ఎత్తున్నా నేను ఎల్లిపాయ గిల్లుతుంటే యామిని ఏం చేస్తుంది, నేను గిల్లుతా అంటే నేను ఎట్లా గిల్లిద్దా అనుకున్నా. దాని గ్లాసులు వేసి రొట్టెలు చేసే కర్రని తీసుకొని గుద్దుతుంది అనమాట. రొట్టెలు చేసే కర్ర గ్లాసు ఈ ఉప ఇట్లా కూడా ఉపయోగపడతాయా అనేసి యామిని చూసినాకే నేర్చుకున్నా. ఇంకా పొట్టు తీయకుండా అయితే బరబర మ్యాట్ కింద పెట్టేసి దంచుతుంది. అర్రే యామిని ఇంత పెద్దది ఎప్పుడు అయిందిరా అనుకున్నా. సప్పుడు చేయకుండా అయితే యామిని ఎట్లా దంచుతుందో వీడియో అయితే తీసిన. ఈరోజు శనివారం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా నా లెక్క ఎక్కడికైనా పోవాలనుకొని ఎంతమంది క్యాన్సిల్ అయ్యిల్లో అందరూ కామెంట్ అయితే పెట్టండి. నేనైతే మంది అయితే మొత్తం అయిపోయిందనమాట. ఇంకా సప్పుడు చేయకుండా కూర్చున్న చెవులు జాడించుకొని. ఏదైనా అంటారు కదా, దేనికైనా టైం రావాలి, ఎక్కడికి పోవాలన్నా టైం రావాలబ్బా. ఫస్ట్ ఊరి నుంచి అయితే మా మరిది వాళ్ళు అయితే సామాన్ తీసుకుపోనీకైతే వచ్చిర్రనమాట. ఇంకో నేను రైస్ అయితే చేసేసిన, వాళ్ళు పాలు తెచ్చిర్రు ఊరి నుంచి హాఫ్ లీటర్ల. ఇంకా పప్పు చేసిన. ఇంక ఇదైతే మార్నింగ్, ఇంకా నైట్ అయితే ఇంక వాళ్ళకి పెట్టినవన్నీ ఏ వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే హడావిడి హడావిడి అనమాట. వాళ్ళు కూడా తొందరగా వెళ్ళిపోవాలి, మేము కూడా వెళ్ళిపోవాలి, నేను కూడా పనికి వెళ్ళాలి అనేసి అయితే ఇవాళ చాయ్ చేసిన, టిఫిన్ దోశ చేసిన. మధ్యాహ్నానికి అయితే ఏం వండలే పాపం, వాళ్ళు ఏం తినిపోలేదు, దోశ తిన్నారు. ఇంకా అట్లనే చాయ్ తాగైతే వెళ్ళారు అనమాట. నేను పనికి వెళ్ళి వచ్చేసిన, వాళ్ళు ఇంకా అటు వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు, మేమేం పనికి వెళ్ళినాం. ఇంక వచ్చినాకైతే ఇంకా స్కూల్ అయితే ఇంక ఓపెన్ అవుతుందిరా నాయన అనేసి ఇంకా దబ్బ దబ్బ షూ తీసుకుపోయి ఆడ వేసిన అనమాట. షూ చూడండి రా నాయన ఎట్లుందో, ఈ రకంగా కూడా షూ చేస్తారా మరీ ఘోరం. మా పిల్లలు అయితే షూ ఇట్లా చేస్తున్నారంటే అట్లా చేస్తారు. కొంచెం అటు ఇటు రుద్దినాక ఇగో కొంచెం ఆ మాత్రం అట్లా అయిందనమాట. ఎట్లా చేస్తారంటే ఇట్లా ఈడుస్తారు మా వాళ్ళు అయితే. ఇంకో మా సన్సైడ్ అయితే ఖాళీ అయింది. సన్సైడ్ ఎందుకు చూపిస్తుంది అనుకుంటారా, సన్సైడ్ మీద అయితే మా మరిదోళ్ళ సామాన్ అయితే పెట్టిన, ఇంకా సన్సైడ్ మొత్తం అయితే ఖాళీ అయింది. ఇంకా వాళ్ళైతే ఇంటికి పోయి అయితే వన్ ఇయర్ అయితే అయిపోయింది. వాళ్ళు ఒక టూ ఇయర్స్ అయితే ఇక్కడ ఉన్నారు. ఇంకా వన్ ఇయర్ వన్ ఇయర్ అయిందనమాట వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఇంకా సామాన్ తీసుకెళ్ళినాకైతే వచ్చిర్రు. మాకు కూడా చాలా ఉంది సామాను. మళ్ళీ మేము కూడా మళ్ళీ ఇప్పుడు ఏం కాల్ చేస్తే మస్తు ఇబ్బంది అవుతుంది కదా. ఇంకా అట్లనే వాళ్ళు కూడా ఎల్లమ్మ తల్లి కాడ కొబ్బరికాయ కొట్టి పోనీకైతే వచ్చిర్రు. ఇంకా నేనైతే నేను కూడా అయితే గుడికి వెళ్ళి వచ్చిన, నల్లపోచమ్మ తల్లి గుడికి. నా వీడియోలల్లో ఎన్ని చోట్ల ఉంటుందంటే నల్లపోచమ్మ గుడి అని ఎన్ని చోట్ల ఉంటుందో చూడండి. ఎందుకంటే ఎక్కువ అంటే నేను నల్లపోచమ్మ తల్లిని నమ్మకంగా గట్టిగా నమ్ముతాను అనమాట. అందుకే కనీసం నెలకు ఒక్కసారైనా వస్తా, వీలైతే వారానికి ఒక రోజు వస్తా అబ్బా. అంతగా వీలు కాకపోతే పదిహేను రోజుల కన్నా ఒక నెలకు ఒకసారైనా వస్తా, అంత అనిపిస్తుంది అనమాట. నమ్మకం అనుకున్నవి కొన్ని కొన్ని అవుతుంటాయి ఒక అడిగి పోయినాక. అందుకోసమైతే నమ్మకంగా Ramu వచ్చినా రాకపోయినా పిల్లల్ని తీసుకొని గుంజుకొని పోతా. నేను మొన్న యశు బర్త్డేకి అయితే పోవాలనుకున్నాం కానీ పోలేకపోయాను. అందుకే ఈరోజు అయితే వెళ్ళిన. ఇంకా వీళ్ళని రెండు ఫోటోలు తీసుకొని ఇంకా ఆంటీ అయితే బొట్టు అయితే పెడుతుంది వాళ్ళకి. ఇంకా రండ్రా మీకు బొట్టు పెడతా అంటే నేనేమో కూర్చున్నా, ఇంక కూర్చొని ఇంకా వాళ్ళని తీసిన. అబ్బా గుడికి పోతే వీళ్ళు ఎంత శుద్ధపూస సైలెంట్గా ఎట్లున్నారు చూడండి. ఇంకా నేను ఇక్కడైతే దీపం అయితే ఒక అవతల పక్క దీపం అయితే కొండెక్కిందనమాట. అందు గురించి అయితే నేను దీపం మళ్ళీ అవి తీసుకొని మంచిగా దీపం అయితే ఇక్కడ వెలిగించుకుంటున్నా. తర్వాత తీసుకొని అయితే యువతల పక్క అయితే దీపం వెలుగుతున్నా. అమ్మకు అవతల యువతల దీపం వెలుగుతూనే అందంగా ఉంటుంది అనమాట. లేకపోయినా అందంగా ఉంటుంది, ఇంకా మంచిగా ఉంటుంది అనేసి అయితే నాకైతే ఇష్టం అమ్మవారి కాడ దీపం వెలిగించడం. దీపం వెలిగించే రుణం కూడా ఉండాలా మనం. అందరైతే ఇంక బయట కొట్టిర్రు, నేనైతే ఇంక మొక్కున్నా బయట కొట్టిరా అని అంటే అంటే లేదమ్మా ఇంక అక్కడ కొట్టంటే నేను ఇంక ఆడ కొట్టిన. అట్లనే నేను ఒక రెండు మూరలు పువ్వులు తీసుకొని పోయి అయితే అమ్మవారికి అయితే వేసిన. నేను ఒకటి అనుకున్నా అది అయ్యింది. అందుకే అమ్మవారికి అయితే నేను రెండు పూలు చి రెండు మూరలు అయితే పూలు అయితే తీసుకొని పోయి అమ్మవారికి అయితే వేసిన అనమాట. కొబ్బరికాయ అయితే మంచిగా గెల్ మంచిగా పగిలింది, పూలు అయితే భలేగా వేసిర్రు మొత్తం. అట్లనే ఒక మూడు నిమ్మకాయలు అయితే పెట్టిన అమ్మవారి కాడ. ఒకటి తీసుకొచ్చి పిల్లలు అమ్మవారి పాదాల కాడ పెట్టి తీసుకొచ్చి పిల్లగాళ్ళకి షర్బత్ చేసి అయితే పోయినకైతే మాకైతే చాలా ప్రశాంతంగా అంటే ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది గుడికి పోయి వస్తే. అప్పుడప్పుడు గుడికి పోయి రావాలిరా నాయన, ఎప్పుడు ఉండే పనులే, ఎప్పుడు ఉండే ఇల్లే, ఎప్పుడు ఉండే తిండి. అప్పుడప్పుడు గుడికి పోతే పిల్లలైతే చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఎంత బుద్ధిగా గుంజీలు తీస్తుర్రో.